Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శరత్చంద్ర చెర్రీని కొడుతూ ఉంటే భూమి అడ్డు వెళ్ళి నాన్న చెర్రీని కొట్టొద్దు అని చెప్పి అడ్డుగా నుంచుంటూ ఉంటుంది. బావా అవును బావా, ఇంకా ఎక్కువ కొట్టొద్దు, ఎక్కువ కొడితే చెర్రీ చచ్చిపోతాడు బావా, వాడు చచ్చిపోతే మనకే పేరు బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఒరే చెర్రీ, మేనల్లుడు కాబట్టి వదిలేశాను, ఇంకెవరైనా నీ స్థానంలో ఉండుంటే గనక చంపి పాతరేసేవాణ్ణి అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అమ్మ భూమి, ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి ఇల్లు వదిలి ఎప్పుడు బయటికి రాకమ్మా, నా పరువు తీయకమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. రామ్మ భూమి వెళ్దాం అని చెప్పి శరత్చంద్ర భూమిని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక గగన్ చెర్రీ దగ్గరకు వెళ్ళి, ఒరే చెర్రీ, దెబ్బలు బాగా తగిలాయా, నొప్పిగా ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఈ దెబ్బలు ఈ నొప్పి కన్నా కూడా రేపు ఉదయం భూమితో నా పెళ్ళి అన్న నొప్పి ఇంకా ఎక్కువగా ఉందన్నయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. భూమి తన తండ్రి కళ్ళెదురుగా ఉండాలంటే కనుక ఖచ్చితంగా భూమికి నీకు పెళ్లి జరగాలరా, అప్పుడే నువ్వు భూమి శరత్చంద్ర కళ్ళెదురుగా ఉంటారు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య నీకు కూడా పిచ్చి పట్టిందా ఏంటి? నువ్వు ప్రేమించిన అమ్మాయిని నేనెలా పెళ్లి చేసుకుంటాను, భూమి నాకు అమ్మతో సమానం అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అది కాదురా చెర్రీ అని చెప్పి గగన్ అంటాడు. ఇంకేం చెప్పొద్దు అన్నయ్య, రేపు ఎట్టి పరిస్థితుల్లో భూమికి నాకు పెళ్లి జరగదు అంతే అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఏం చేస్తావురా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఏదో ఒకటి చేస్తాను, ఈ పెళ్లి ఆపుతానన్నయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అవసరమైతే నేను చచ్చిపోవడానికి కూడా వెనకాడనన్నయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఒరే చెర్రీ, అలాంటి పని చెయ్యకురా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. చెర్రీ ఆలస్యం అయిపోయింది, ఇక ఇంటికి వెళ్ళు, పిచ్చి పిచ్చిగా చేయకుండా అని చెప్పి గగన్ అంటాడు. పదరా నేనే డ్రాప్ చేస్తాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. లేదన్నయ్య నా మనసు బాలేదు, కాసేపు ఇక్కడే ఉంటాను అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. చెర్రీ, ఆ దేవుడు ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది, ఈరోజు మనం ఎన్ని అనుకున్నా కూడా అవి జరగవు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అది కాదన్నయ్య అని చెప్పి చెర్రీ అంటాడు. ఆ రోజు భూమి ఎందుకు పెళ్లి క్యాన్సిల్ చేసుకుందో నీకు తెలియదన్నయ్య, తెలిస్తే కనుక భూమిని వదులుకోవడానికి నువ్వు కూడా ఆలోచిస్తావన్నయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఎందుకు భూమి నన్ను వదులుకోవాలనుకుందిరా, తన తండ్రి కళ్ళెదురుగా ఉండాలనే కదా అని చెప్పి గగన్ అంటాడు. లేదన్నయ్య, భూమిని నువ్వు తప్పుగా అర్థం చేసుకున్నావు. శారద పెద్దమ్మ భూమికి నీకు పెళ్లి చేయమని అడగటానికి ఆ అపూర్వ శరత్చంద్ర మామయ్య దగ్గరకు వెళ్ళిందంట. కానీ అపూర్వ అత్తయ్య భూమికి నీకు పెళ్లి జరగాలంటే నాన్న పెద్దమ్మ విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టిందంట. అందుకు పెద్దమ్మ కూడా విడాకులు తీసుకుంటానని అపూర్వ అత్తయ్యకు మాట ఇచ్చిందంట. పెళ్లి మండపంలో పెద్దమ్మతో విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టించుకున్నారంట అన్నయ్య. ఆ విషయం భూమికి తెలిసింది. తన మెడలో తాళి పడాలంటే శారద పెద్దమ్మ తాళికి దూరం అవ్వాలా, ఇదెక్కడి న్యాయం అని భూమి ఆలోచించింది. నాన్నను శారద పెద్దమ్మను కలపడం కోసమే ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకుందన్నయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. అలా ఎలారా, అసలు దానికి దీనికి సంబంధం ఏంటి, వాళ్ళిద్దరూ విడిపోతే మంచిదే కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అది నీకు మంచిదన్నయ్య, కానీ భూమి చాలా మంచి అమ్మాయి కదా, తనకంటే కూడా ఎదుటివారి గురించే ఎక్కువ ఆలోచిస్తుంది కదా. శారద పెద్దమ్మ నాన్న కలిసి ఉండాలంటే ఇప్పుడు ఈ పెళ్లి జరగకూడదు అనుకుంది, అందుకే క్యాన్సిల్ చేసిందన్నయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. భూమి నిజంగా చాలా మంచిదన్నయ్య, భూమి లాంటి భార్య దొరకటం నీ అదృష్టం అన్నయ్య, భూమిని ఎప్పటికీ వదులుకోకు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. కానీ రేపు ఉదయం నీకు భూమికి పెళ్లి కదరా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రేపు ఎట్టి పరిస్థితిలో ఈ పెళ్లి జరగదన్నయ్య, నువ్వేం బాధపడకు, భూమి నీదే అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. సరేరా, ఇప్పటికే ఆలస్యమైంది, పద నిన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాను అని చెప్పి గగన్ అంటాడు. నేను వెళ్తాలే అన్నయ్య అని చెప్పి చెర్రీ అంటాడు. లేదురా నేను డ్రాప్ చేస్తాను అని చెప్పి గగన్ అంటాడు. ఇక గగన్ చెర్రీ ఇద్దరూ కలిసి శరత్చంద్ర ఇంటి దగ్గరకు వెళ్తూ ఉంటారు. అప్పుడు భూమితో గడిపిన మధుర జ్ఞాపకాలను గగన్ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నేను నిన్ను నిజంగానే మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను భూమి, నీ గురించి తెలిసి కూడా నిన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక గగన్ ఆలోచనలో పడి చెర్రీని ఇంటి దగ్గర డ్రాప్ చేయకుండా వెళ్తూ ఉంటాడు. అన్నయ్య ఇల్లు వచ్చేసింది ఆపన్నయ్య అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఏదో ఆలోచనలో ఉండి గమనించలేదురా అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య నేను వెళ్తాను అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. నువ్వు మాత్రం భూమిని ఎప్పటికీ వదులుకోవద్దన్నయ్య, బాయ్ అని చెప్పి చెర్రీ లోపలికి వెళ్తాడు. ఇక చెర్రీ ఆలోచిస్తూ అలానే నిద్రపోతాడు. భూమి మాత్రం నిద్రపోకుండా బాధపడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా పడుకుంటారు. మార్నింగ్ అవుతుంది. ఇంట్లో హడావుడి మొదలవుతుంది. మీరా చెర్రీ దగ్గరకు వచ్చి, ఒరే చెర్రీ ఇంకా నిద్రపోతున్నావేంట్రా, కాసేపట్లో పెళ్లి ముహూర్తం, నీకు భూమికి పెళ్లి లే అని చెప్పి మీరా పిలుస్తూ ఉంటే చెర్రీ షాకింగ్గా లేచి కూర్చుంటాడు. ఏంట్రా అలా టెన్షన్ పడుతున్నావు అని చెప్పి మీరా అడుగుతూ ఉంటుంది. అమ్మా ప్లీజ్ అమ్మా, ఈ పెళ్లి వద్దమ్మా అని చెర్రీ చెప్తూ ఉంటాడు. బంగారం లాంటి అమ్మాయి నా కోడలుగా వస్తుందంటే వద్దంటావేంట్రా పిచ్చి సన్నాసి అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. త్వరగా రెడీ అవ్వు, అక్కడ మామయ్య అత్తయ్య అందరూ కూడా నీకోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. ఇక చెర్రీ బాధపడుతూ ఉంటాడు. అన్నయ్య నీకు అదృష్టం ఉందనుకో, నువ్వు ప్రేమించిన అమ్మాయి నీకు భార్యగా వస్తుందనుకో అన్నయ్య, అందుకే నీకు భూమికి పెళ్లి జరుగుతుంది అనుకో అన్నయ్య, త్వరగా వెళ్ళి రెడీ అవ్వు అని చెప్పి ఇందు చెర్రీకి చెప్తూ ఉంటుంది. నీకు కూడా పిచ్చి పట్టిందా ఏంటే పో అని చెప్పి చెర్రీ అంటాడు. నాకు కదరా పిచ్చి పట్టింది నీకు అని చెప్పి ఇందు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు భూమిని రెడీ చేస్తూ ఉంటారు. అపూర్వ వెళ్ళి భూమి రెడీ అయిందో లేదో చూసిరా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నక్షత్ర గోరింటాకు పిన్ని భూమిని రెడీ చేస్తున్నారు బావా అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. పంతులు గారు వచ్చే టైం అయింది, ముహూర్తానికి కూడా టైం అవుతుంది అపూర్వ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నువ్వేం కంగారు పడకు బావా, అనుకున్న ముహూర్తానికి అనుకున్న విధంగానే జరుగుతుంది అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక భూమిని రెడీ చేస్తూ ఉంటే నక్షత్ర భూమితో, భూమి నువ్వు చాలా అందంగా ఉన్నావు, ఈ పెళ్లి గెటప్ నీకు బాగా సెట్ అయింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ జన్మకు నీకు చెర్రీయే భర్త, చెర్రీ చాలా మంచివాడు, చెర్రీతో సంతోషంగా ఉండు భూమి. నాకు మాత్రం ఈ జన్మకు గగన్ బావే భర్త, నేను గగన్ బావా ఈ లైఫ్ని ఎంజాయ్ చేస్తాము, నువ్వు చెర్రీ ఈ లైఫ్ని ఎంజాయ్ చేయండి అని చెప్పి నక్షత్ర చెప్తూ ఉంటుంది. ఇక భూమి ఏడుస్తూ ఉంటుంది. చచ్చిన పాముని ఎక్కువగా చంపడం నాకు ఇష్టం లేదు భూమి, అందుకే నేను ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నాను, నువ్వు అసలే బాధలో ఉన్నావు కదా అని చెప్పి నక్షత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మీరా చెర్రీ దగ్గరికి వెళ్ళి, ఒరే చెర్రీ ఇంకా రెడీ కాలేదా ఏంట్రా, త్వరగా కానివ్వు అని చెప్పి అంటూ ఉంటే, ఇలా ఇవ్వమ్మా నేను రెడీ అయ్యి వస్తాను అని చెప్పి చెర్రీ డ్రెస్ తీసుకొని వాష్రూమ్లోకి వెళ్తాడు. త్వరగా రారా చెర్రీ అని మీరా పిలుస్తూ ఉంటే వస్తున్నానమ్మా అని చెప్పి చెర్రీ వాష్రూమ్లో నుంచి బయటకు వస్తాడు. పెళ్లి కొడుకు బట్టల్లో ఎంత అందంగా ఉన్నావో చెర్రీ, నా దిష్టే తగిలేలా ఉంది అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. ఇక చెర్రీ బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఒక్కసారైనా ఆలోచించమ్మా అని చెప్పి చెర్రీ మీరాకి చెప్తూ ఉంటే, ఇక ఆలోచించడం ఏం లేదురా, ముహూర్తానికి టైం అవుతుంది అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. ఇంతలో పంతులు గారు వస్తారు. శరత్చంద్ర గారు ఏంటండి ఇంత హడావిడిగా పెళ్లి ముహూర్తం పెట్టారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏదో అనుకోని కారణాల వల్ల సడన్గా పెళ్లి చేయాల్సి వస్తుంది పంతులు గారు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అమ్మాయి అబ్బాయి రెడీగా ఉంటే త్వరగా తీసుకురండి, ముహూర్తానికి టైం అవుతుంది అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అపూర్వ వెళ్ళు వెళ్ళి భూమిని తీసుకునిరా, అమ్మ మీరా చెర్రీని తీసుకురా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. సరే అన్నయ్య తీసుకొస్తున్నాను, పదరా చెర్రీ, మామయ్య అక్కడ కేకలేస్తున్నాడు అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ భూమి ఉన్న రూమ్లోకి వెళ్తుంది. భూమి ఇంకా నువ్వు ఎంత ఏడ్చినా ఉపయోగం లేదు, ఆ గగన్ గడికి నువ్వు శాశ్వతంగా దూరం అయిపోయినట్టే. ఇక నుంచి నీ భర్త ఆ చెర్రీగాడు. ఇప్పటి వరకు ఆ కృష్ణప్రసాద్ మా కాళ్ళ దగ్గర పడి ఎలా ఉన్నాడో ఇక మీదట నీ మొగుడు కూడా మా కాళ్ళ దగ్గర పడే ఉంటాడు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నా కూతురికి బంగారం లాంటి సంబంధం తీసుకొచ్చి చేస్తాను, నువ్వు మాత్రం ఈ చెర్రీ గడితో జీవితాన్ని బ్రతకలేక చస్తూ బ్రతుకుతావు అని చెప్పి అపూర్వ భూమికి చెప్తూ ఉంటుంది. అపూర్వ ఇంకెంతసేపు, త్వరగా భూమిని తీసుకురా అని చెప్పి శరత్చంద్ర పిలుస్తూ ఉంటాడు. మీ నాన్న కింద నుంచి తెగ అరుస్తున్నాడు, పద భూమి వెళ్దాం అని చెప్పి అపూర్వ భూమిని తీసుకొని కిందికి వెళ్తుంది. అమ్మ భూమి ఎంత అందంగా ఉన్నావో, నా దిష్టే తగిలేలా ఉంది అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. అమ్మ వచ్చి పీటల మీద కూర్చో అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇంకా భూమిని తీసుకెళ్లి అపూర్వ పీటల మీద కూర్చోబెడుతుంది. అబ్బాయిని కూడా తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెట్టండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటే చెర్రీని కూడా తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడతారు. ఇంకా చెర్రీ, భూమి ఏదో ఒకటి చెయ్యి, ఈ పెళ్లి నాకు ఇష్టం లేదని చెప్పు అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. నాన్న మాటని కాదనలేవను చెర్రీ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు ఏమి చేసేలా లేవు, నేనే ఏదో ఒకటి చేస్తాను అని చెప్పి చెర్రీ అంటాడు. ఏం చేస్తావు చెర్రీ అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది.
నీకు చెప్పను, చేసి చూపిస్తాను అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక శరత్చంద్ర అపూర్వ సంతోషంగా పెళ్లి జరిపిస్తూ ఉంటారు. ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. భూమి చెర్రీ ఇద్దరు కూడా పూజ చేస్తూ ఉంటారు. ఇక కాసేపటి తర్వాత పంతులు గారు మంగళసూత్రాన్ని చెర్రీకిచ్చి, అయ్యా అమ్మాయి మెడలో మాంగళ్యధారణ చెయ్యి అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక చెర్రీ మంగళసూత్రాన్ని అలానే చూస్తూ ఉంటాడు. చెర్రీ ఏంట్రా చూస్తున్నావు, భూమి మెడలో తాళి కట్టు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక అందరూ అలా చూస్తూ ఉండగా చెర్రీ తాళిని తీసుకొని నక్షత్ర దగ్గరకు వెళ్తాడు. నక్షత్ర మెడలో తాళిని కడుతూ ఉంటే చెర్రీ వదులు వదులు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఒక్క రెండు నిమిషాలాగు వదిలిపెడతాను అని చెప్పి చెర్రీ నక్షత్ర మెడలో తాళి కడుతూ ఉంటాడు. ఒరే చెర్రీ, పిచ్చి పట్టిందా ఏంట్రా నీకు, నక్షత్ర మెడలో తాళి కడుతున్నావేంటి అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. పిచ్చి పట్టింది నాకు కాదు, నా అన్నయ్యకు కాబోయే భార్యతో నాకు పెళ్లి చేస్తున్నారు, మీకు పిచ్చి పట్టింది అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇక ఈలోగా చెర్రీ నక్షత్ర మెడలో తాళి కట్టేస్తాడు. ఇక నా భార్య నక్షత్ర, నాకు భూమికి పెళ్లి చేయాలన్న ఆలోచన మానేయండి అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. చూసావా బావా, చూసావా, భూమి జీవితం బాగుండాలని నా కూతురికి అన్యాయం చేశాడు ఈ చెర్రీగాడు అని చెప్పి అపూర్వ చెర్రీ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇక శరత్చంద్ర కూడా కోపంగా చెర్రీ షర్ట్ పట్టుకుంటాడు. మావయ్య ఇప్పుడు నేను మీకు అల్లుణ్ణి, మీరు నా షర్ట్ పట్టుకోవడం కరెక్ట్ కాదు అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. ఇంత మోసం, ఇంత ద్రోహం అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మోసం ద్రోహం చేస్తుంది నేను కాదు మావయ్య, భూమి అన్నయ్య ప్రేమించుకున్నారని తెలిసి కూడా వాళ్ళిద్దరిని విడతీయాలని చూశారు మీరు. అందుకే మీ అందరికీ బుద్ధి చెప్పాలనే నేను నక్షత్ర మెడలో తాళి కట్టాను. ఇక నా భార్య నక్షత్రే అని చెప్పి చెర్రీ చెప్తూ ఉంటాడు. నీకెంత ధైర్యం, నా మెడలోనే తాళి కడతావా అని నక్షత్ర చెర్రీ చంపపై లాగిపెట్టి ఒక్కటివ్వబోతూ ఉండగా చెర్రీ నక్షత్ర చేతిని గట్టిగా పట్టుకొని, ఇప్పుడు నేను నీకు భర్తని, నువ్వు నన్ను కొట్టకూడదు నక్షత్ర అని చెప్పి చెప్తూ ఉంటాడు. నువ్వు నాకు భర్త ఏంట్రా అని చెప్పి నక్షత్ర కోపంగా అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.